మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మీ దగ్గర ఇన్సూరెన్స్లు అలాంటివి ఏమైనా పనిచేస్తాయా లేదంటే?
లేదండి, అన్ని ఇన్సూరెన్సెస్ మా దగ్గర పనిచేస్తాయి.
హ్మ్.
సో ఇప్పుడు మేము ఒక హాస్పిటల్తో టైఅప్ పెట్టుకున్నాము అంటే corporate hospital, so hospital already ఇన్సూరెన్స్లో ఎన్రోల్ అయిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఆల్ ఇన్సూరెన్సెస్ మా దగ్గర అప్లికేబుల్ ఉంటాయండి.
హ్మ్. సో అన్ అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో, మినీ హాస్పిటల్స్లో ఇది ఇది వింగ్ అనేది ఉంటుంది. అంటే అంతేకాకుండా దీనికి సపరేట్ క్లినిక్ అనేది ఉంటుందా?
లేదండి, మేము అంటే హాస్పిటల్ కన్స్ట్రక్షన్ ప్లాన్ ఉందండి. సో అది నియర్ ఫ్యూచర్లో వస్తుంది.
సో ఎవరైనా కాస్ట్ ఎక్కువగా అనిపిస్తూ ఉంది, భరించలేకపోతున్నాము, అంతేకాదు ఈ కీమోలకి దూరం దూరం వెళ్ళాల్సి వస్తుంది, సో అలాంటి ఇబ్బందులు పడేవారు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి.
తప్పకుండా.
ఎందుకంటే అటు క్యాన్సర్ అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది, ఇటు కాస్ట్ ఒకటి, అంతేకాకుండా ఈ దూరం జర్నీలు వాళ్ళని ఎవరో ఒకరు కేర్ చేస్తూ తీసుకెళ్ళాలి, ఇదంతా ఉంటుంది, అక్కడ వెయిటింగ్ ఉంటుంది, చాలా చాలా ఇబ్బందులు అనేవి ఉంటాయి.
Thank you.
సో ఇలాంటి ఇబ్బందులన్నిటికీ ఇదంతా ఒక సొల్యూషన్ లాగా కనిపిస్తుంది. ఖచ్చితంగా కాంటాక్ట్ చేయాలని కోరుకున్నామండి.
Thank you.
అయితే ఈ క్యాన్సర్ గురించి మాట్లాడుకున్నాము, ఎట్లా వస్తుంది, సో దీనికి ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఎన్నెన్ని క్యా క్యాన్సర్స్ ఉన్నాయి అనేది. అసలు రాకూడదు క్యాన్సర్, హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి?
సో హెల్దీగా ఉండాలంటే ఒకటి good life style. So in good life స్టైల్లో two parts, healthy weight maintenance. అంటే ఒబేసిటీ అనేది మెయిన్గా ఫీమేల్స్లో multiple cancers, breast cancer, uterine cancer, colon cancer, ఇవన్నీ వెయిట్తోనే, ఒబేసిటీతోనే. ఇండియాలో fifty to sixty percent people are obese. So అది వన్ రీజన్. సో అంటే హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయడం. రెండు physical activity. So at least moderate physical activity అని అంటే ఒక వీక్కి వన్ ఫిఫ్టీ మినిట్స్ ఆయన స్టడీ ప్రకారం. సో అని అంటే per day thirty minutes moderate activity, అంటే ఒక వాకింగ్ చేసిన థర్టీ మినిట్స్ వాకింగ్ చేసిన సో అది క్యాన్సర్ ఇన్సిడెన్స్ని తగ్గిస్తుంది. So this is a healthy life style. రెండు healthy diet. So healthy diet అంటే ఏంటి అని అంటే మన ఎనిమల్ రిచ్ ప్రోటీన్స్ అంటే నాన్ వెజ్. సో మెయిన్గా కొలాన్ క్యాన్సర్కి reason. So now U S A the most common cancer colon cancer. So non veg food ఇది కొలాన్ క్యాన్సర్కి most common.
ఇప్పుడు మన దగ్గర కూడా Cancer.
So now India industrialization, westernization అయిపోయింది. సో దానివల్ల మనది నాన్ వెజ్ కన్జంప్షన్ పెరిగింది. సో అది తగ్గించాలి. So plant rich diet is a better. Okay, then high fiber diet.
okay.
So that is also very this one useful one. And stopping refine oils, so cold pressed oils use చేయడం కానీ. So this is health wise, diet wise.
oh Okay.
One more H P V prevention. So ఏవైతే వైరస్లు అయితే కాజ్ చేస్తున్నాయో వాటికి సంబంధించిన వ్యాక్సినేషన్ అన్నీ సో కరెక్ట్ టైంలో తీసుకోవడం. So that is the second thing.
Okay.
And tobacco consumption, alcohol, this more major factors for the India.
Yes
So ఈ రెండింటి రొటీన్ అందరికీ తెలిసిందే అది.
డాక్టర్ గారు, అయితే వస్తుందేమో వస్తుందేమో అనే భయంగా ఉంటుంది చాలా మందికి, క్యాన్సర్ వస్తుందేమో. అలాంటప్పుడు టెస్టుల కోసము టెస్టులు డిటెక్ట్ చేస్తాయని చెప్పారు. అయితే ఈ టెస్టులు అనేవి ఇయర్లీ వన్స్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుందా?
లేదండి, అన్ని టెస్టులు ఇయర్లీ అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
సో చెప్పాను కదా, ప్యాప్స్మియర్ థర్టీ ఇయర్స్ తర్వాత ఎవ్రీ త్రీ ఇయర్స్కి చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మ్యామోగ్రామ్ ఫార్టీ ఇయర్స్ తర్వాత, మ్యామోగ్రామ్ అంటే breast x ray, Forty years తర్వాత అది ఎవ్రీ ఇయర్లీ చేసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఓకేనా? సో ఇవి రెండు. రెండు అబ్డామినల్ స్కాన్ అంటాం.
ఉమ్.
సో అబ్డామినల్ స్కాన్ ఇయర్కి ఒకసారి చేసుకున్నా సరిపోతుందండి.
ఓకే, ఎస్, ఖచ్చితంగా అండి.
సో ఈ త్రీ
అందరూ కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. సో ఆహారం తీసుకునే విధానంలో ఖచ్చితంగా మార్పు రావాలి. సో ఈ కరోనా నుంచి కాస్త అయితే మార్పు అయితే వచ్చిందని అనుకుంటున్నాం, కానీ సో ఈ పికిల్స్ ఇలాంటివి, సాల్టెడ్ ఫుడ్స్ ఇలాంటివి అనేవి మాత్రం కన్జంప్షన్ అనేది ఎక్కువగానే ఉంది. సో దానివల్ల రకరకాల ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి. సో క్యాన్సర్ కూడా పొంచి ఉంది దీనివల్ల. సో అంతేకాకుండా వెయిట్ గెయిన్ అవ్వడం అనేది మన ఎక్కువగా ఒబెస్ పీపుల్ అనేది మన దగ్గర ఉన్నారు. సో ఖచ్చితంగా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ మీరు అన్నట్లుగా ఈ టెస్టులు అనేవి ఉంటాయి ముందే మనం డిటెక్ట్ చేసుకోవడానికి, కాబట్టి ఒక్కసారైనా చేయించుకోవాలని కోరుకుందాం. మీరు చెప్పిన ఆ టైం పీరియడ్ ఉంటుంది కదా, సో దాన్ని ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఇంకా ఏదైనా మనం ఎఫర్ట్ చేయలేకపోతున్నాము, మాకు భయంగా ఉంది క్యాన్సర్ గురించి, ఈ కీమోస్ అంటే పెయిన్ఫుల్గా ఉన్నాయి, చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది అన్నప్పుడు ఈ సిఎన్ క్యాన్సర్ క్లినిక్స్ని అప్రోచ్ అవ్వాలని కోరుకుందామండి.
తప్పకుండా.
So thank you so much doctor గారు, ధన్యవాదాలు.
Thank you అండి.